ఇవాళ పేపర్లు ఏం రాశారో ఏందో ఒకసారి చూద్దాం. ఇదేందబ్బా, ఎక్కడ చూసినా వీళ్ళ గొడవ ఉందిగా, గింత సందు వదిలిపెట్టకుండా అన్ని ఎలక్షన్ల గురించి రాశారుగా. మేం గెలుస్తామంటే మేం గెలుస్తామంటున్న అభ్యర్థులు. అబ్బు పొట్టులోచి గబక్కను గుద్దుకున్నట్టు అనమాట. మాకే ఎక్కువ సీట్లు ఒక ఆయన. అబ్బు ఎక్కువ సీట్లు అంటే అది మామూలు విషయం కాదు, నక్కల బండెక్కి గబక్క జారినంత ఆనందం ఉంటదన్నమాట. అబ్బు ఉన్న సీట్లన్నీ మాయే ఇంకొక ఆయన. ఓయ్ ఉన్న సీట్లన్నీ ఏళ్ళయ్య అంటే ఇంకేముంది, అన్నం తప్పాల ఖాళీ అయినట్టే కదా. చక్రం తిప్పేది మేమే ఇంకొకళ్ళు. అబ్బో చక్రం గిర్ర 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 తిప్పేస్తారనమాట. అవును, ఇంతకీ మాటలన్నీ వీళ్ళే అన్నారా లేకపోతే ఈ పేపర్లు ఎట్లా రాశారా? అయినా మనకెందుకులే ఇవన్నీ, ఇంకో నాలుగు లాగితే అందరు బొక్కలు బయటపడతాయి. అరే పోలయ్యా, ఈ పోలయ్య దొంగ సచ్చినోడు ఇంక రాలేదుగా. రోజు రోజుకి నేనేమనకపోయేసరికల్లా వీడికి బాగా లెక్క లేకుండా అయిపోయింది. ఇవాళ రాని వీడి సంగతి చెప్తా.
తాళీలో లెల్లెలో తాళీలో లెల్లెలో, మా బాబు గారు ఇవాళ ఏం చేస్తాడో ఏమో. ఓయ్ ఇవాళ మా బాబు గారు ఏదో పేపర్ ముందేసుకొని కూర్చుకోండుగా. తాళీలో లెల్లైలో తాళీలో లెల్లైలో లెల్లైలో తాళీలో లాలేలో తాళీలో. నేను వస్తున్నా బాబు గారు, నేను వస్తున్నా. లెల్లైలో తాళీలో లెల్లైలో తాళీలో, మా ఉండేలు మనగాడు లెల్లైలో తాళీలో. బాబు గారు నేను వచ్చేసా బాబు గారు. ఇలా ఏమో ఆట ఆడుకుందామండి. వామ్మో, మా బాబు గారు ఇలా కళ్యాణ చేసి నాకెళ్ళి కోపంగా చూస్తున్నట్టుగా. వామ్మో, ఏమైంది మా బాబు గారికి? బాబు గారు, ఓ బాబు గారు.
అరే పోలయ్యా, నీ గురించి ఎదురుతున్నారా? అసలు నువ్వు పనిలోకి ఎప్పుడు రావాలరా దొంగ సచ్చినడా? ఇప్పుడారా వచ్చేది? ఇప్పుడారా? చూడరా సరే, బాధ పొద్దెక్కింది. ఆ సూర్యుడు కూడా నెత్తి మీదకి వచ్చి ఆ నిప్పులు కురిపిస్తాడు దొంగ సచ్చినోడా. ఒరే పోలయ్య, నువ్వు ఎట్ట ఆలస్యంగా వస్తున్నందుకు నీ జీతంలో నుంచి 9 రూపాయల పావల కత్తిరిస్తున్నా అన్నమాట. అంటే మొత్తం నీకు ఇచ్చే జీతంలో మొన్న మధ్య ఒక రూపాయి కత్తిరించానుగా, అయిపోగా అయిపోగా ఇక మిగిలింది నీ జీతం అన్నమాట. సరిపోద్దా? ఇంకొంచెం కత్తిరిమంటావారా?
వామ్మో బాబు గారు, తమరెట్ట జీతం కత్తిరితే మిగతా డబ్బులతో నేను అట్టా బతకాలి బాబు గారు. తమరు కనికరించండి బాబు గారు. తాళీలో లెల్లేలో.
లిల్లలో తాళీలో, లిల్లలో తాళీలో.
ఒరే పోలయ్యా, నువ్వు అలా బెక్కమొక్కం పెట్టుకో మాకలేరా. ఉట్టిగానే అన్నలే, ఉట్టిగానే అనలేరా. జీతం కత్తిరిత్తనేసరికల్లా నీ ముఖం ఎలా బాసిపోద్దా అని చిన్న పరీక్ష పెట్టానమాట, పరీక్ష. అది సర్లే కానీ పోలయ్యా, నువ్వు మొన్న ఓటు వేసినరా? ఒరే పోలేవు, అదే చాలా ముఖ్యమైనది, ఓటు అందరం వేయాలరా.
వేసాను బాబు గారు, నేను కూడా ఓటేసానండి. అమ్మో, ఓటైపోతే ఇంకేమైనా ఉందా? అన్నం తినకపోయినా పర్లేదు కానీ ఓటు మాత్రం ఇయ్యాలి బాబు గారు. నేను వేశానండి. నేను ఓబులేసుకుంటే ముందే వేసిన ఓటు.
నేను కూడా మా ఎంకమ్మ గారిని చేసపోయి అందరికంటే ముందే ఓటేసి వచ్చాంరా. ఓటేసి ఎమ్మటే ఆ ఓటేసిన సంగతి మన ఊరులందరికీ తెలియాలిగా, అందుకని ఏనట్టు పైకి పెట్టి ఊరు మొత్తం తిరిగి అందరికి చూపించొచ్చాం అన్నమాట. ఎందుకంటే మనం ఓటేసినట్టు అందరికి తెలియాలి కదరా, అందుకనమాట. అవునురా పోలే, ఎందుకే నువ్వు ఊరు కొట్టేసిరా మొన్న? అసలు మనుషులను చూసేసినవా లేక బెత్తర బెత్తర చూసినవా?
వామ్మో, ఓటేయకపోతే ఎట్టా బాబు గారు? నా పానం పోయినా పర్లేదని ఓటేసింది బాబు గారు. అయితే అక్కడ పెద్ద కథ జరిగిందండి, పెద్ద కథ. నేను మా ఇంటికాడ నుండి ఓటేద్దామని ఓబులేసి ఇంటి ముందు నుంచి పోతంట ఎవరో కొంతమంది వచ్చి, అన్నా పొలన్నా బాగున్నావా, అమ్మ బాగుందా, నాన్న బాగుందా అని అడిగారు బాబు గారు. నాకు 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 ఒకటే నవ్వు వచ్చింది బాబు గారు. నాకు నవ్వు వచ్చింది బాబు గారు. ఎందుకంటే మా అమ్మమ్మయ్య చచ్చే 30 ఏళ్ళ పైలేదు బాబు గారు. వీళ్ళేందబ్బా అమ్మ బాగుందా నాన్న బాగుందా అని అడుగుతున్నారని ఒకటే నవ్వుకున్న బాబు గారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఆ పొలన ఇదిగో ఈ నీళ్లు తాగు అని ఆ నీళ్లు పోశారు బాబు గారు. తాగితే పల్లె చల్లగుంది బాబు గారు. అది పోసే అన్న ఓ పొలన మనకే ఓటు వేయాలని చెప్పారు బాబు గారు. సర్లే ఎండ బాగుందని నేను తాగిన బాబు గారు. 4 అడుగులు వేసరికల్లా అమ్మో ఒళ్ళంతా జల్లుమని మనసంతా భలే గొత్తగుంది బాబు గారు. అట్లా నడుచుకుంటూ పోతంటే బొడ్రాయి సందుకాడికి రాగానే ఇంకొంతమంది వచ్చారు బాబు గారు. అన్న పోలన్నా నీకు మంచి సంబంధం ఉంది, పిల్ల కూడా బాగుంటుంది, పెళ్లి చేసుకుంటావు అని అడిగారు బాబు గారు.
భలే భలే నవ్వు వచ్చింది బాబు గారు. వాళ్ళు కూడా ఎండ బాగుందని పోలన్న నీళ్ళు తాగమని ఏదో పోశారు బాబు గారు. అది తాగిన తర్వాత నా సామ్రాంగా బాబు గారు ఒళ్ళంతా ఒకటే తిమిరెక్కింది బాబు గారు. అసలు నేను గాల్లో పోతున్నట్టే ఉంది బాబు గారు. ముందు కూడా ఏం కనపట్టలేదు బాబు గారు. అట్నే పొయ్యి పొయ్యి ఓటేసా బాబు గారు. కానీ ఆ గమ్మత్తులో ఎవరికేసానో గుర్తులేదు బాబు గారు. ఓటైతే వేసాను బాబు గారు, కానీ ఎవరికేసానో అసలు గుర్తులేదు బాబు గారు. మరి ఏం చేయమంటారు బాబు గారు? ఏం చేయమంటారు చెప్పండి, మీరు చెప్పండి బాబు గారు, ఏం చేయమంటారు? ఒరే పోలేవు, నా ముందు ఎక్సెక్కాలు ఆడుతున్నావా? నా కోపం వచ్చిందంటే నిన్ను గుండ్రంగా బంతిలాగా చుట్టి బజార్లో విసిరేస్తా. ఏదో బంతి అనుకొని పిల్లగాళ్ళందరూ నిన్ను ఆటాడుకుంటారు దొంగ సచ్చినాడా. లేకపోతే ఎవరికి వేసినో తెలియకుండా ఎట్టేసినాడు దొంగ సచ్చినాడా. ఈ విషయం మన ప్రాంత అధ్యక్షుల వారు తెలుస్తుందంటే ఏమనుకుంటారా? ఎరడా ఉండే లింగయ్య గారు పక్కనే ఉండి ఇలాంటివన్నీ చేపిస్తారని నా గురించి ఏమనుకుంటారా? నాకెంత మాట వస్తుంది ఆయన దగ్గర తిక్కలడా.
బాబు గారు, ఇప్పుడు నాదో సందేహం అండి. ఇప్పుడు మరి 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 అదేంటంటే మరి మరి ఇప్పుడు ఓట్లు వేసినాం బాబు గారు మనం, మరి ఇప్పుడు మనం ఇంకేం చేయాలండి? ఇప్పుడు ఏం చేయమంటారు ఇంకా?
ఏమి లేదురా, కొట్టుకాడికి పోయి మంచి పీసున్న కొబ్బరికాయ ఆడు కొనుక్కో. తర్వాత దాని పీసు మొత్తం గుండు కొట్టాడు తీసి ఆ తూర్పు బజార్న బొడ్రాయి ఉంటది కదా, చక్కగా బొడ్రాయి కాడికి పోయి దాని మీద వేసి టపీమని కొట్టురా, 2 చెక్కలు అయిపోద్ది అనమాట. లేకపోతే ఓట్లు వేసిన తర్వాత ఇంకేం చేయాలి నాకెట్ట తెలుసుదిరా తెంగరాడా. నేను కూడా నువ్వు ఎట్టేసినా నేను అట్టేసిన, మళ్ళీ ఎప్పుడు ఓట్లు వస్తే అప్పుడు వేద్దాం. సర్లేరా, ఆ గొడవలు మనకెందుకులే గాని అరే పోలేవు, ఎలా మనం గొప్ప ఆట ఆడుకుందాంరా, ఏమంటారా? చాలా గొప్ప ఆట అనమాట. ఒరే పోలయ్య, వింటున్నావారా నేను చెప్పేది? లేకపోతే ఆ గుడ్లు మిట్టకరించుకుంటా ఇంటికెళ్ళి అన్నం ఎప్పుడు తినాలని ఆలోచిస్తున్నావా?
ఏంటున్నాను బాబు గారు, తమరు చెప్పేదే అచ్చరం పొల్లుపోకుండా ఏంటన్నాను బాబు గారు. అట్టాగే ఆడుకుందాం బాబు గారు. ఇంతకీ ఏం ఆట ఆడుకుందాం బాబు గారు? ఓ అమ్మో, ఇవాళ మా బాబు గారు ఏదో ఆట ఆడదామంటుండో, ఏం జరుగుతుందో ఏమో.
అది ఒక గొప్ప ఆటరా. అదేంటంటే దాగిడి మూతలని ఒక గొప్ప పేరున్న ఆట ఉంది.
అది మామూలు ఆట కాదురా అదే. నేను మా ముత్తాత గారు, మా తాతగారు, మా నాన్నగారు కలిసి ఈ ఆట ఆడుకునే వాళ్ళం అనమాట.
నేనేం చేస్తానంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఆ చింతపరుకుందిగా దాన్ని పట్టుకొని దాగుడు మూతల దండాక అంటాను, ఎక్కడ దంగల అక్కడనే గాపేప్ అంటాను. అప్పుడు వెంటనే నువ్వు ఎక్కడన్నా దాక్కోవాలన్నమాట. నేను వచ్చి నిన్ను పట్టుకొని చింతపరికితో పెట పెట పీకుతానమాట, సరేనా?
ఈ దొంగ సచ్చినోడికి చింతపరికితో బాత్త అనేసరికి ఈడు చూడు అట్ట చూస్తుంటే బిత్తర బెర చూస్తుంటే తిక్కలోడు, వాడు మొఖం చూడు ఎట్టుందో.
ఒరే పోలయా, ఎట్టున్నారా? వింటున్నా బాబు గారు, తమరు చెప్పేదంతా ముక్క పుల్లు పోకుండా వింటున్నా. అయితే నాదో సందేహం అండి, ఆట ఆడుకుందాం కానీ ఆ మధ్యలో చింతపరికి ఎందుకండి? ఏదన్నా సప్పల్లో ఏదైనా తీసుకుంటే బాగుంటుంది కానీ అమ్మో చింతపరికి అంటే అది తోరుడు పోద్దాం బాబు గారు.
చింతపరికని చూసారు కల్లా ఈ గిడి గుండెల్లో గడగడగడలాడిపోతున్నట్టుంది.
మరి పాలేవు, ఈ చింతపరికితో నేను ఎక్కువ కొట్టలేరా? మరి అంత బెక్క ముఖం పెట్టుకో మాకలేరా? నువ్వు నాకు దొరకకుండా తప్పించుకోవాలన్నమాట, అప్పుడైతే నీకేం కాదు.
వామ్మో, ఒకసారి ఇప్పుడు మా తాత ముత్తాతలకి
ప్రణామం చేయాలిగా. గవర్నీలైన తాతగారికి, మరి ముత్తాత గారికి, తండ్రి గారికి మీ ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు ప్రణామాలు. ఇవాళ నేను మా పోలే దొంగ సచ్చినోడు దాగిడి మూతలాట ఆడదాం అంటుందో కాబట్టే చింత పరికతో తోలుడు పోయేదాకా నన్ను గెలిపించ ప్రార్థన.
అమ్మయ్యా,
ఇప్పుడు మనకేం కాదనమాట, నాకేం కాదన్నమాట, నేనే గెలుస్తా అన్నమాట. సరేరా పోలయ్య, నేను ఏటకు సిద్ధం. దాగుడు మూతలు దండాకోరు, ఎక్కడ దంగలు అక్కడే గాప్షిప్ ఎక్కాసుకోరా పోలయ్య.
ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలబ్బా? వాట్ల బత్తాలు వెనక దాక్కుంటేనేమో మా బాబు గారు ఉట్టినే కనిపెడతారు, మా పులి ఎమ్మటే కనిపెట్టుద్ది. మరి ఈ యాప్ సెట్ ఎక్కుదామంటేనేమో అమ్మో మా బాబు గారు ఎప్పుడు యాప్ సెట్ ఆయన అని యాపకాయలు తింటాడు, ఎప్పుడు ఆయనకి ఎమ్మటే కనిపెట్టేస్తాడు. మరి ఇప్పుడు ఏం చేయాలబ్బా? ఎక్కడ దాక్కోవాలా? అబ్బా ఎక్కడ దాక్కోవాలా? ఎక్కడ దాక్కుందా మా బాబు గారు కనిపెడతారుగా. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఆ బండి వెనక దాక్కుంటా. ఆహా, బండి వెనకైతే మా బాబు గారు కనిపెట్టలేడు. ఇక నాకేం కాదు బాబు గారు, నన్ను ఏం చేయలేరండి మీరు. ఈ దొంగ సచ్చినోడు తెలివితేట చూడు, వడ్ల దత్తాలనకాలైతే నేను కనుక్కుంటానని ఆ బెడ్డనకి దాక్కొని ఎట్ట చూస్తున్నా చూడు, అచ్చం ముంగే చూసినట్టు చూస్తాడు. చెప్తా చెప్తా ఈ సంగతి చెప్తగా.
ఆ పోల ఎక్కడుండబ్బా? పోలయ్య అసలు కనపట్టలేదుగా.
పోలే అబ్బో ఎడిపోయింది పోలయ్య? అబ్బో పోలయ్య చాలా జాగ్రత్తగా దాక్కున్నట్టుందిగా.
ఓయ్ పోలయ్య ఎడిపోయినరా? ఎక్కడ నువ్వు అబ్బా? అసలు నాకు కనపట్టలేదురా.
వామ్మో, మా పాలకి ఎంత తెలుగు అసలు నేను కనిపెట్టుకోలేకపోతాను అనమాట. ఇప్పుడు ఎట్టా ఏం చెయ్యాలా చూద్దాం ఒకసారి ఇటువైపు పోయి ఆడేమైనా ఉండడం చూద్దాం. అబ్బో పోలే భలే తెలియలోడే.
ఇదేందబ్బా, నేను ఇక్కడ దాక్కునే మా బాబు గారికి ఎట్ట తెలిసిందే? ఇటే వస్తాడుగా, అంతంత సూటిగా ఎట్టొస్తాడబ్బా? అసలు కళ్ళ గుడ్డ కట్టిండా లేదా? గుడ్డ కట్టిండు, గుడ్డ కట్టిండు, గుడ్డ కట్టిండు కానీ మరి నన్నెట్ట కనిపెట్టిండో? వామ్మో, ఇంకా దగ్గరకు వచ్చిందిగా, చింతపరితో తాటుడు పెట్టుడుగా. వామ్మో, బాబుగారు దగ్గరకు వచ్చిండు, మరి ఇప్పుడు అయ్యాలా? వామ్మో వామ్మో.
దొరికిండు దొరికిండు దొరికే, నేనే గెలిచాను, పోల ఏడిపోయిండు. ఎట్టుందిరా దెబ్బ? లేకపోతే రోజు పనిలోకి ఆలస్యంగా వస్తావా? డబ్బులేమో నువ్వు అడిగినప్పుడు ఇయ్యాలా? దొరికిండు దొరికిండు, పాలే దొరికిండు, ఓడిపోయిండు ఓడిపోయాడు. నువ్వు ఎటుపోయినా నాకు తెలుసుద్దిరా, నాకు తెలుసుద్దిరా, నువ్వు ఏడున్నా నాకు తెలుసుద్ది, నీ వెంట నీ అత్తరా.
వామ్మ బాబు గారు ఆగండి, వద్దులే కానీ మీరే గెలిచారు బాబు గారు, మీరే గెలిచారు. ఇప్పుడు ఆట అయిపోయిందిగా, ఇప్పుడు నేను అనమాట, నేను ఆ చింతపరికి నాకు ఇయ్యండి బాబు గారు. ఇప్పుడు తమరు దాక్కోండి బాబు గారు, చింతపరికే అని పట్టుకొని నేను మీ దగ్గరికి వస్తానమాట.
ఇప్పుడు మీరు దాక్కోండి బాబు గారు. తాళీలో లెల్లేలో, తాళీలో లెల్లేలో.
మరి పోలేము ఇప్పుడు ఆట పొద్దులే కానీ అది ఈ ఆటనే మనం తర్వాత ఆడదాం, రేపు ఆడదాం. ఇవాళకి ఏడు సార్లే కానీ ఇంట్లో మా ఎంకమ్మ ముద్దపప్పాను మాడికాయ బద్ద చేసిందంట, ఆకలి అవుతుంది. నువ్వు కూడా ఇంటికి పోయి ఇంత ముద్ద మెక్కిరాపో, మళ్ళీ ఈ ఆటని నా దగ్గర నుంచి మొదలు పెడదాం, ఏమంటారా? పో పో పోయిరా పో పో. నేను అన్నం తిని కళ్ళకు గుట్టలు కట్టుకొని చింతమరికితో సిద్ధంగా ఉంటానన్నమాట. పో పో పోయిరా పో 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 పో.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.